ఈ సింహాచలం గిరిప్రదక్షిణ, ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలం. ఈ స్థలానికి వచ్చిన భక్తులు దేశం మొత్తం, తమిళనాడు, బెంగళూరు, ఇలా ఒరిస్సా, ఇలా మొత్తం అనేక రాష్ట్రాల నుంచి మొత్తం జనం. గవర్నమెంట్ ఒక 8 లక్షల ఎస్టిమేషన్ వేశారు, కానీ అంతకంటే ఎక్కువ జనం ఎక్కువ వేరు. మరి బాగా జనం తగిలికొస్తున్నారు భక్తులు. ఈ 32 కిలోమీటర్లు ప్రహ్లాదుడు నడిచిన ఈ కొండ తీరంగా మొత్తానికి ఇక్కడ ఎక్కువ భక్తులు అనేక కోరికలు అని మొత్తం ఈ వరాహ లక్ష్మీ స్వామి వారి కోరికలన్నీ నెరవేరుతాయని అదే భక్తితో మొత్తం కోరికలు నెరవేరుతారు కాబట్టి ఎక్కువ జనం తరలికొస్తున్నారు. లక్షలాది మంది ఈ సింహాద్రప్పన్న కొండకి తగిలి వస్తున్నారు దర్శనానికి. మొత్తం అందరూ కదిలి వస్తుంటారు. ఏ కోరికలు కోరినా తీరి వరాలు ఇచ్చే శ్రీ.